నేను యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఓపెన్ చేశాను. నా స్ఫూర్తి నా అన్వేషణ అనే ప్రపంచ యాత్రికుడు వాళ్ళ స్ఫూర్తిగా తీసుకొని నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఏమంటే వాళ్ళ ఆయన చెప్పే మాటలు, ఆయన చెప్పే విధానము నచ్చి ప్రతి ఒక్కరు టైంని వాల్యుబుల్ చేసుకొని ప్రతి ఒక్కరు షేర్ మార్కెట్ కానీ ఆయన చెప్పే ప్రతి ఒక్కటి స్ఫూర్తిగా తీసుకొని యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను. ఏమంటే ప్రతి ఒక్కరు నేర్చుకోవాల్సింది ఏమంటే టైంని వేస్ట్ చేసుకోకుండా ఆ టయాన్ని ఎలా ఉపయోగించుకోవాలో వాల్యుబుల్ చేసుకొని ప్రతి ఒక్కరు స్వయం కృషితో వాళ్ళకి నచ్చింది చెప్పచ్చు. యూట్యూబ్ ఛానల్ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ మధ్య సోషల్ మీడియా ప్రపంచం మొత్తం ఒక ట్రెండ్ నడుస్తుంది. అందుకని ఎవరికి నచ్చింది ఇప్పుడు స్మార్ట్ ఫోన్లు ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నాయి. అందువల్ల ప్రతి ఒక్కరు వాళ్ళు వాళ్ళ ముందర అన్యాయం జరగని మంచి జరగని ప్రతి ఒక్కటి వీడియోలు పెట్టాల్సిందిగా కోరుకుంటూ ఇట్లు మీ మిత్రుడు.